గత దశాబ్ద కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని ఆరోపించారు టీపీసీసీ చీఫ్ mahesh kumar goud. 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చారా, ఒక్క గ్రూప్ 1 ఉద్యోగం ఇచ్చారా అంటూ బీఆర్ఎస్ను ప్రశ్నించారు. బీఆర్ఎస్ పాలన నిజాం నవాబును మించిన పాలనగా అభివర్ణించారు ఆయన. దళిత బంధు పథకాలు సరిగ్గా అమలు చేయలేదని, ప్రజలకు ఇన్ని బాకీలు పెట్టినా బీఆర్ఎస్ తమ పార్టీని విమర్శించడం సరికాదన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ పార్టీ 80% సీట్లకు పైగా గెలుస్తుందని మహేష్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు. గత దశాబ్ద కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని ఆరోపించారు టీపీసీసీ చీఫ్ mahesh kumar goud. 5 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చారా, ఒక్క గ్రూప్ 1 ఉద్యోగం ఇచ్చారా అంటూ బీఆర్ఎస్ ను ప్రశ్నించారు. బీఆర్ఎస్ పాలన నిజాం నవాబ్ను మించిన పాలనగా అభివర్ణించారు ఆయన. దళిత బంధు పథకాలు సరిగ్గా అమలు చేయలేదని, ప్రజలకు ఇన్ని బాకీలు పెట్టినా బీఆర్ఎస్ తమ పార్టీని విమర్శించడం సరికాదన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ పార్టీ 80% సీట్లకు పైగా గెలుస్తుందని మహేష్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు.
ఇలా కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిన ప్రకారం అన్నీ చేసుకుంటా పోతా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు డిపాజిట్లు కూడా రావు, కనీసం మా ఉనికి ఉంది అని చెప్పుకునే ప్రయత్నం అన్నా చేయాలనే కార్యక్రమంలో భాగంగా ఇలా కాంగ్రెస్ పార్టీ మీద బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కుట్రపూరితంగా లేనిపోని విమర్శలు చేస్తూ ఉన్నారు. కొత్తగా ఏదో బకాయి కార్డులని, బాకీ కార్డు ఏంది ఆ బాకీ కార్డు? నవ్వుకుంటున్నారు జనం. ప్రభుత్వ పరంగా బాకీ విషయాలు మాట్లాడితే మొదటి ముద్దాయి కేసీఆర్. ఈ రాష్ట్రాన్ని బాకీ పాలు చేసినటువంటి ఘనుడు కేసీఆర్.
మిగులు రాష్ట్రంగా పుట్టింది తెలంగాణ 2014లో, మిగులు రాష్ట్రంగా, మిగులు బడ్జెట్ రాష్ట్రంగా. అలాంటి తెలంగాణని ఇబ్బడి ముబ్బడిగా ఒక ఆలోచన లేకుండా శుద్ధి లేని సంసారం నడిపి ప్రభుత్వ పరంగా, కార్పొరేషన్ల పరంగా, సొసైటీల పరంగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ బాకీలు తెచ్చి దాదాపు 8 లక్షల కోట్ల అప్పులో తెలంగాణని 8 లక్షల బాకీ రాష్ట్రంగా మార్చిన గనుడు కేసీఆర్, కేటీఆర్. ఇలా వాళ్ళు బాకీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం వచ్చిన మొదటి రోజునే ఉచితంగా మహిళలకి బస్సు సౌకర్యం ఇస్తే ఇది బాకీ పడ్డట. మీరు 10 ఏళ్ళు నిరుద్యోగులు మోసం చేసి కొట్టని దెబ్బ కొడితే మేము అధికారంలోకి వచ్చిన 11 మాసాల్లోనే 65,000 ఉద్యోగాలు ఇస్తే బాకీ పడ్డట. గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. నిరుద్యోగ యువత కలలు సాకారం చేస్తే బాకీ పడ్డట. మహిళలకి 500కే 500 రూపాయలు సబ్సిడీ గ్యాస్ మీద ఇస్తే మేము బాకీ పడ్డట. 200 యూనిట్ లోపు కరెంటు కాల్చిన కుటుంబాలు ఈ రాష్ట్రంలో 80% ఉన్నాయంటే అది బాకీ పడ్డట. మీరు చేసిన బాకీ తీర్చడానికి ప్రతి నెల 6,500 కోట్లు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చేసిన అప్పుకి, కేసీఆర్ కుటుంబం పాలించి ఈ రాష్ట్రాన్ని పాలించి మీరు చేసిన 8 లక్షల బాకీకి ఇన్స్టాల్మెంటు ఇంట్రెస్ట్గా 6,500 కోట్లు ప్రతి నెల, అంటే దాదాపు 80,000 కోట్లు సంవత్సరానికి కడతా ఉన్నాం. మీరు చేసిన బాకీ మేము తీరుస్తూ ఉంటే